ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి గురువారం భీమడోలు మండలంలో సుడిగాలి పర్యటన చేశారు. ఉంగుటూరు ఎమ్మెల్యే పసుమట్ల ధర్మరాజుతో కలిసి కలెక్టర్ మండలంలోని పలు గ్రామాల్లో పెన్షన్ పంపిణీ చేశారు. అనంతరం భీమడోలు పంచాయతీ ఆవరణలో విలేజ్ క్లినిక్ను తనిఖీ చేసి అందుతున్న వైద్య సేవల గురించి వైద్య సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. మెరుగైన వైద్య సేవలు అందించి రోగులు మన్ననలు పొందాలని సూచించారు. అనంతరం స్థానిక చెత్త నుండి సంపద తయారీ కేంద్రాన్ని కలెక్టర్ పరిశీలించారు. తడి చెత్త, పొడి చెత్త సేకరణ, ఎరువు తయారీ విధానం, కేంద్రంలోని యంత్రాల పనితీరును క్షుణ్ణంగా పరిశీలించారు. క్లాప్ మిత్రుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. 3 నెలల పైబడి జీతాలు రావటం లేదని క్లాప్ మిత్రులు కలెక్టర్ దృష్టికి తీసుకురావడంతో సంబంధిత అధికారులతో మాట్లాడిన కలెక్టర్ తక్షణం జీతాలు ఇవ్వాలని, లేకుంటే చర్యలు తప్పవని హెచ్చరించారు. అక్కడి నుంచి గుండుగొలను వైఎస్ఆర్ కాలనీని సందర్శించిన కలెక్టర్ కాలనీలో అధ్వానంగా తయారైన రోడ్లు, డ్రైనేజీలను పరిశీలించారు. కాలనీలో సమస్యల గురించి ఎమ్మెల్యే ధర్మరాజు, స్థానికులు కలెక్టర్కు తెలిపారు. తక్షణం కాలనీలో సమస్యలను పరిష్కరించాలని సంబంధిత శాఖల అధికారులకు కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. కార్యక్రమంలో PD Vijayaraju, RDO Kajavali, DPO Tutika Viswanath Srinivas, MPDO Swarnalatha, స్థానిక ప్రజాప్రతినిధులు కలెక్టర్ వెంట ఉన్నారు.
చేతికి గాయమైందని జనరల్
బాబాయ్
ఎస్ఎస్ యాప్ అని ఒకటి ఉంది మేడం, అందులో చలానా తీసి అందులో అప్లోడ్ చేస్తాం. అందులో చేస్తాం మేడం. ఒకసారి నాగేష్. Yes madam, yes madam.
చూస్తుంటే వర్మి కంపోస్ట్ తెలియకుండా వస్తారు ఆఫీసర్లు. ప్యాకింగ్ ఎట్లా లూజ్లో అట్లా ఇస్తున్నారు? ఏమైనా ప్యాకింగ్ చేసి ఏంటి ఎప్పుడే గారు మీ రెస్పాన్సిబిలిటీ. ఈ ఏరియాలో ఇది అయిపోయినాయి చెప్పి వీళ్ళకి ఫోటోతో సహా నాకు జీతాలు ఇస్తున్నట్టు ఎవిడెన్స్ కావాలి. ఓకే మా ఇచ్చేస్తారు, రాలేదంటే నా దగ్గరికి రండి మళ్ళీ. ఏంటమ్మా ఏమి రోడ్డు ప్లాన్లో లేవా? ఎవరు చెప్తారు?
లేదండి, ఇక్కడ గ్రామం ఉన్నాయి.
ఇక్కడ ఉన్న ఎక్స్ప్లెయిన్ చేయమంటారు.
అలా అయిపోతే కచ్చరైంది.
ఈ రోడ్ శాంక్షన్ అయినాయా?
రోడ్డు
ప్రపోజల్ పంపించాం.
ప్రపోజల్ పంపించారు కదా.
అది ఏఈపీఆర్ గారు ఆగస్టు.
దీని తర్వాత చెరువు ఉందంట.
దీని తర్వాత
RS sir.
Colonies under getting developed madam గారు. మీకు రోడ్స్ కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ అంతా కూడా మనకి ఇంకా రాలేదు మేడం గారు.
రోడ్స్ ప్రపోజల్లో ఉంటే అది
ఓన్లీ కంప్లీట్గా కచ్చా డ్రైన్స్ మాత్రమే మనం అంటే
అంటే ఆల్రెడీ ఇక్కడ 600 ఫ్యామిలీ కాపురం
ఉన్నాయండి, ఉన్నాయండి. అంటే
ప్రాబ్లమ్ ఏదంటే.